హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టగా ఇప్పుడైతే ప్రత్యేకంగా ప్రతి ఒక్క రైతుకి ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ అంటే ప్రతి ఒక్కరికి మనకు అర్థమయ్యే భాషలో అయితే ప్రతి ఒక్కరికి రైతు భరోసా అన్నమాట. ఈ రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అనేది ఎలా జమ కాబోతుందో మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి అయితే వెల్లడించడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఈ రైతు భరోసా అమౌంట్ అనేది ఎలా జమ కాబోతోంది, అసలు ఈ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్ట పరిహారం ఎలా జమ కావాలో ప్రత్యేకంగా వివరాలను అయితే నెలకొల్పడం జరిగింది. పూర్తి వివరాలను మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. అదేవిధంగా ఈ రైతు భరోసా అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రతి ఒక్కరూ అయితే సచివాలయం దగ్గర ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవడంతో పాటు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే పంట నష్ట పరిహారం కింద ప్రతి ఒక్కరూ అయితే వారి గ్రామ వార్డు సచివాలయంలో ఏ పంట వేశారో నమోదై ఉండాలి మొదటగా అయితే. అదేవిధంగా పట్టా పాస్బుక్కి కూడా లింక్ ఫోన్ నెంబర్ అయి కలిగి ఉండాలి, ఆధార్ కార్డ్ నెంబర్ కూడా కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ కావడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్లో ఈ కేవైసీలో నమోదయ్యుండి సకాలంలో తీసుకున్న ప్రతి ఒక్కరూ అయితే అంటే పంట నష్టపోయినప్పుడు వారు ఎలా అప్లై చేసుకొని ఉంటారో తెలీదు. ప్రతి ఒక్కరూ మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్ ద్వారా అయితే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయని కూడా వెల్లడించడం అయితే జరిగింది. అదేవిధంగా వారు ఎలా అప్లై చేసుకున్నా సరే వారైతే ఏం చేయాలంటే రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి రైతు భరోసా కేంద్రంలో ఈకేవైసీ పెండింగ్ ఉంటే, ఇన్కంప్లీట్లో ఉంటే సక్సెస్ఫుల్లీ కంప్లీట్గా చేయించుకోవాలి. అదేవిధంగా అయితే బ్యాంకులో వారు పంట నష్ట పరిహారం కింద డబ్బులు అనేవి నేరుగా ఖాతాల్లో జమ కాబోతాయి. కాబట్టి రైతు భరోసా కేంద్రం దగ్గర పంట నష్ట పరిహారం ఎలా కోల్పోయారు, అసలు పంట ఏ విధంగా ఎండకి కోల్పోయారా లేదా వర్షానికి కోల్పోయారా లేదంటే ఈదురు గాలులకు కోల్పోయారా, ఎలా కోల్పోయారో అయితే సచివాలయాల సిబ్బందికి ఫోటోల రూపంలో కానీ లేదా వీడియోల రూపంలో కానీ తెలియజేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అలా మీరు తెలియజేసిన వెంటనే వాళ్ళు అప్డేట్ల ద్వారా అయితే అప్లై చేసి మీ అందరికీ అయితే మళ్ళీ తిరిగి ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ చేసేందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి అయితే వారి ఖాతాల్లోనే నేరుగా డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేవి జమ చేసేందుకు వారి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అయితే ఈ అన్నదాత సుఖీభవ అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు ప్రత్యేకంగా ఆమోదాలు నెలకొల్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వారందరికీ అయితే జమ చేయబోతున్నారని కూడా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి, ఈ రైతు భరోసా డబ్బులు అనేవి గతంలో అయితే 3 విడతలుగా 4 విడతలుగా జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఒకేసారి సంవత్సరానికి ఈ రైతుల ఇబ్బందులను చూసి మన సీఎం చంద్రబాబు గారు ఒకేసారి అయితే జమ చేయబోతున్నారు. ఇన్పుట్ సబ్సిడీ కూడా అట్లాగే ప్రతి ఒక్కరు పంట నష్టం కోల్పోవడం వల్ల, అంటే పంటలు ఏ విధంగా నష్టపోయినప్పటికీ వారికైతే పంట నష్ట పరిహారం జరుగుతుంది కాబట్టి వారికి ఈ అమౌంట్ అనేవి జమ చేసేందుకు ప్రత్యేకంగా ఆమోదాలు నెలకొల్పడం వల్ల వారందరికీ కూడా తెలియజేస్తూ వారికి డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లోనే జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడంతో పాటు వారందరికీ కూడా ఎలా జమ చేయాలో అన్న విషయంపై అయితే క్లారిటీ కూడా ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్కరికి త్వరలోనే కొత్త తేదీలను ప్రకటన చేసి ఈ అన్నదాత సుఖీభవ అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ఎలా జమ చేయాలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో ఎలా జమ కాబోతున్నాయి, అసలు ఈ అన్నదాత సుఖీభవ కూడా ఎలా అప్లై చేసుకుంటే రైతులకు అనేది వర్తింపజేయడం అయితే జరుగుతుంది అని ప్రత్యేకంగా వెల్లడిస్తారు. త్వరలోనే ప్రెస్ మీట్ల ద్వారా అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే పంచాయతీల తరపున నుంచి ప్రతి ఒక్క రైతుకి ఎంతమంది రైతులు ఉన్నారో ఒక పంచాయతీలో అంటే పట్టా పాస్బుక్ కలిగి ఉన్న రైతులందరినీ వెల్లడించడంతో పాటు ప్రతి ఒక్కరికి నియమిత జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరికి అయితే వారికి ఈ ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్ట పరిహారం, అదేవిధంగా అయితే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అయ్యే విధంగా ప్రత్యేకంగా అంటే పంచాయతీ రాజ్ శాఖ ద్వారా అంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మన సీఎం చంద్రబాబు గారితో మాట్లాడుతూ వెల్లడిస్తూ ప్రతి ఒక్కరికి అయితే పంట నష్ట పరిహారం, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ డబ్బులనేవి నేరుగా జిల్లాల వారీగా జమ చేయడంతో పాటు బ్యాంకులకు కూడా ప్రత్యేకంగా వెల్లడిస్తారని కూడా తెలియజేస్తున్నారు. ఈ బ్యాంకుల్లో జమ అయిన వెంటనే మీకు మెసేజ్లు కానీ లేదంటే నోటిఫికేషన్లు కానీ అందాలంటే వారైతే బ్యాంకుకి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవాలని వెల్లడించారు. ప్రతి ఒక్కరికి అయితే ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బునవి నేరుగా వారి ఖాతాలోనే జమ చేసేందుకు గతంలో అయితే అప్లై చేసిన విధంగా ఇప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధలను నెలకొల్పి ఇప్పుడైతే ప్రత్యేకమైన ఆమోదాలను చేకూర్చి ప్రతి ఒక్కరికి అయితే వేరే డిఫరెన్స్ టైప్స్లో అప్లై చేసుకునే విధంగా నియమాలను అయితే నెలకొల్పారు. కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి జమ చేసేందుకు నియమిత కాలంలో అప్లై చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి ఈ అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా డబ్బులు అనేవి ఒకే విడతలో ఒకేసారిగా జమ కాబోతున్నాయి అని తెలియజేస్తున్నారు. అంటే గతంలో 3 విడతలుగా పంపించిన ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఇప్పుడు ఒకేసారి ఒకే జమ రూపంలో బ్యాంకుల ద్వారా అయితే తెలియజేస్తారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్ట పరిహారం అయితే ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ కావాలంటే మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా సచివాలయాల ద్వారా, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని, వారికి ఒకేసారి జమ కావాలంటే వాళ్ళు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవాలని, అలా చేయించుకున్న వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేవి నేరుగా వారి ఖాతాల్లోనే జమ అవుతాయని కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఈ క్రాప్లో నమోదు అయ్యుండి, ఈకేవైసీలో నమోదు అయ్యుండి, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉండి, అంటే ఈ రైతు భరోసా డబ్బులకు సంబంధించి లింకులను అయితే చెక్ చేస్తారనమాట. వీరి క్రాప్ అనేది ఎలా వెళ్ళింది, ఏ రుణం తీసుకున్నప్పటికీ కూడా క్రాప్ ద్వారా వారు పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా ఉన్న వారికి వెంటనే అయితే ఈ అమౌంట్ అనేది జమ చేసిన వెంటనే ప్రతి ఒక్కరికి రిలీజ్ అయిన వెంటనే జమ చేయడం అయితే జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు. ఇప్పుడు మన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన విషయం చూసినట్లయితే పంట నష్ట పరిహారం మనం వీడియోల ద్వారా లేదా ఫోటోల ద్వారా తెలియజేస్తాం. కాబట్టి ఒకవేళ వీడియోలు కానీ ఫోటోలు కానీ మీకు అందుబాటులో లేకపోతే వెంటనే అయితే మీరు సచివాలయ సిబ్బందిని సంప్రదించి లేదంటే రైతు భరోసా కేంద్రాల ద్వారా వారిని అయితే సంప్రదించి అగ్రికల్చర్ సంబంధించిన విషయాల్లో అయితే ఈ అగ్రికల్చర్ మేనేజర్ దగ్గరికి అయితే వెళ్ళి వెంటనే అయితే మన పంట నష్ట పరిహారం ఎలా నష్టపోయింది, ఈ పంట ఎలా చేకూర్చుకోవాలి, మళ్ళీ తిరిగి మన ఆదాయాన్ని నష్టపోయినప్పటికీ ఆదాయం ఎలా వస్తుందో ప్రతి ఒక్కరికి అయితే తెలియజేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ పంట నష్ట పరిహారం ఎలా జమ అవుతుంది, జమ అయిన వెంటనే వారికి నోటిఫికేషన్లు కానీ లేదంటే ఎలా అందజేస్తాడం అయితే జరుగుతుందో ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అగ్రికల్చర్ ఆఫీస్లో వెంటనే మనకు ఫోటోలు వీడియోలు అందుబాటులో లేకపోతే, అంటే మీ దగ్గర మొబైల్స్ కానీ లేదంటే వీడియోలకు సంబంధించి ఎలాంటివి లేకపోయినా వెంటనే అయితే మీ పంట నష్ట పరిహారం జరిగినప్పుడు వెంటనే అగ్రికల్చర్ ఆఫీసులో కలిసి, లేదంటే సచివాలయ సిబ్బందిని కలిసి, లేకపోతే రెండు వీలు లేకపోతే వెంటనే అయితే రైతు భరోసా కేంద్రంలో ప్రతి ఒక్కరిని, అంటే రైతు భరోసా కేంద్రంలో వ్యవసాయకు సంబంధించిన వారిని వెంటనే కలిసి, వాళ్ళు కలిసిన వెంటనే అయితే వాళ్ళని సంప్రదించడం వల్ల మీ పంట నష్ట ఫోటోలను అయితే వాళ్ళే సేకరించుకుంటారు. అంటే వాళ్ళే మీ పొలం దగ్గరికి వచ్చి సేకరించడం అంటే తీసుకోవడం జరుగుతుందన్నమాట. అలా తీసుకొని వాళ్ళు పైకి అంటే పైన సిబ్బందికి అయితే ఫోటోలను అయితే సెండ్ చేయడం వల్ల మీ పంట ఏ పంట వేసిన వరి కానీ లేదంటే అరటి కానీ లేదంటే మడి కానీ ఇలా రకరకాల పంటలు మీరు వేసి ఉంటారు కాబట్టి ఇలా ఏ పంటను మీరు నష్టపోయి ఉన్నారో ఆ పంటకు సంబంధించి అమౌంట్ అయితే ఎంత నష్టపరిహారం కలిగి ఉందో మీ పెట్టుబడి కాకుండా ప్రతి ఒక్కరికి అయితే మళ్ళీ తిరిగి మీ ఖాతాల్లోనే జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేవి జమ చేసేందుకు నిర్ణీత కాలంలో అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి వెంటనే తిరిగి జమ చేయడం అయితే జరుగుతుందని వెల్లడిస్తున్నారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా ఇది సూపర్ 6 పథకాలకు సంబంధించి ఎలాంటి విషయాలైనా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.